మా యొక్క పూతల పోర్ని ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియచేసుకొని ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా యొక్క ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేస్తాను ఎందుకంటే దాదాపు ఐదేళ్ళుగా పూర్తవుతున్నది మంచి పరిపాలన చేసిన మా సీఎం గారికి శుభాకాంక్ష తెలియజేయాల అదేవిధంగా నన్ను ఇంత గుర్తించి నేను ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నానంటే మా గురుగారు పెద్ద అయిన పెద్దరడి గారికి అదేవిధంగా మా మిథుని రెడ్డి గారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు ఎందుకంటే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను మీతో మాట్లాడుతున్నానంటే మా గురుగారు పెద్దరెడ్డి గారు ఆశీస్సులతో ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నాను నేను చేసిన వచ్చిన తర్వాత నేను చేసిన అభివృద్ధిలో సరి నేను చేసిన జనాల్లో ఉండి ప్రతి ఒక్కరికి ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు అనేది కూడా లేకుండా ప్రతి గడమ గడప నేను తిరిగి ప్రతి ఒక్కరికి మంచి చేసిన మా ప్రజలకు నేను ఈరోజు అన్ని విధాలుగా నేను కృతజ్ఞతలు చేసుకోలేను ఎందుకంటే ఐదేళ్ళుగా నాతో పాటు మా యొక్క నాయకులు కూడా ఉండి దగ్గరుండి నాతో పాటు ప్రతి ఒక్కరూ నాతో దగ్గరుండి ఒక బిడ్డగా అన్నగా తమ్ముడుగా నన్ను కీర్తించినాడు అంత మంచి నియోజకవర్గం ఈ నియోజకనికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను ఎందుకంటే నన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఉండొచ్చు మా లీడర్లు ఉండొచ్చు అందరూ కూడా నేను ప్రతి ఒక్కరు కూడా నేను ఎప్పుడు కృతజ్ఞత తెలియజేస్తాను నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను ఎందుకంటే ఇంత మంచి అవకాశం ఇచ్చినావు ఎమ్మెల్యే అనేది దేవుడు ఇచ్చిన వారం ఏ రోజుకి ఎంఎల్ ఎమ్మెల్యే పదవి వస్తుంది తెలియదు కానీ నాకు మాత్రం ఆ దేవుడు ఆశస్సులతో ఆ కానీ పక్క ఆశస్సులతో నేను ఎమ్మెల్యే అయినాను మళ్ళీ కూడా అవకాశం వస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా మెల్లి అవుతాను అదే కాదు నేను అన్ని మా ప్రజలతో కోరుకున్నది ఒకటే ఒకటి నేను ఈరోజు చేసిన ఒక మంచితనం కొన్ని కొన్ని తప్పులు ఉండొచ్చు కొన్ని కరెక్ట్ ఉండొచ్చు ఏదైనా నా నా సైడ్ నుంచి తప్పు ఉంటే కూడా సమించాలి ఎందుకంటే ప్రజలకి సాటిస్ఫాక్ చేయాలంటే ఎంతవరకున మనం చేయవచ్చు కొన్ని కొన్ని తప్పులు ఉండొచ్చు దానివల్ల ప్రజలకి నేను హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్ చేస్తాను చేసినాను కూడా నేను తెలియజేస్తున్నాను ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కూడా సరే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా ప్రజలకు సేవ చేయాలా మా మంత్రి గారు పెద్దరడి గారు మళ్ళీ మంత్రి కావాలా అన్ని విధాలుగా ప్రజలకి అందుబాటులో ఉండి సేవ చేయాలా వైఎస్ఆర్ పార్టీ అంటే మంచి ప్రజలకి పేదలకి మంచి చేసే ఒక పార్టీ ప్రజలకి మంచి అని కూడా రోజు చూస్తూ ఉంటే ఏ ప్రభుత్వం చేయకుండా మంచి పని చేయాల్సిన అంత మంచి గొప్పగా చేసిన ముఖ్యమంత్రి గారికి మళ్ళీ కూడా పూర్తయిన తెలుసుకొని చూసుకొని మీ యొక్క